అందరికీ నమస్కారం. దేవుణ్ణి అడిగినా అడగకపోయినా కొన్ని ఇవ్వాల్సినవి ఇస్తాడు. ఎవరికి ఏమి ఇవ్వాలో ఆయన తెలుసు కదా. ఇది తెలియక కొంతమంది కింద మీద పడుతూ ఉంటారు. నాకు అది కావాలి, నాకు ఇది కావాలి అని మొక్కులు తీర్చుకుంటూ ఇస్తూ ఉంటారు. ఆలస్యం వెనుక ఖచ్చితంగా అద్భుతాలు జరుగుతాయి అంటారు. నిజమో కాదో నాకు తెలీదు. నేను ఛానల్ పెట్టి దాదాపు ఒక 5 ఇయర్స్ అవుతుంది అనుకుంటున్నా. నాలో కొంచెం కూడా డిసప్పాయింట్ అయితే లేదు. సక్సెస్ కోసం ఎదురు చూస్తున్నా. నేను ఎదురు చూడడంలో కూడా నాకు ఆనందంగానే ఉంది. వీడియోస్ పెడుతూ ఉంటే నా పిల్లలు ఇద్దరు ఇందులో పెద్దగా అవుతున్నారు. చిన్నప్పటి నుంచి ఇప్పటి వరకు ఇద్దరు పిల్లల వీడియోస్ ఇందులో ఉన్నాయి. నేను చేసిన ప్రతి చిన్న పని కూడా షూట్ చేసి వీడియో అప్లోడ్ చేస్తూ ఉంటాను. ఇప్పుడు పిల్లలు అలా ఉన్నారు, ఇప్పుడు నేను ఇలా ఉన్నానని చూసుకుంటూ మురిసిపోతూ ఉంటాను. మరి నా ఛానల్ వ్యూస్, లైక్స్ అయితే తగ్గుతూ పెరుగుతూ ఉంటాయి. ఎందుకు అర్థం కాదు. ఆ దేవుడు ఏమైనా కన్ఫ్యూజ్ అవుతున్నాడా ఏంటి? వ్యూస్ ఇచ్చినట్టే ఇస్తాడు, లైక్స్ ఇచ్చినట్టే ఇస్తాడు, తగ్గిస్తూ ఉంటాడు. ఇలా అనకూడదో అనొచ్చు నాకైతే తెలియదు, క్షమించండి అబ్బా ప్లీజ్. దేవుడు నాకు అప్పున్నాడు, success ఇవ్వడంలో వెనకబడ్డాడు. Sorry my God please.